హాయ్ అండి, welcome to our channel. చూస్తున్నారు కదా, ఇదైతే మా బేబీ తొట్లే రోజుది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తొట్లే చేసారు. అప్పటిదైతే ఈ వీడియో అనమాట. ఇన్ని డేస్గా అయితే నేను నా దగ్గర ఉన్న వీడియోస్, బేబీ welcome videos కానీ, పురుడు వీడియోస్ కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే నేను పోస్ట్ చేసుకుంటూ అయితే వచ్చాను. ఈరోజు అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర తొట్ల జరిగిన వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మా అత్తయ్య వాళ్ళు మా మమ్మీ వాళ్ళకి ఒడి బియ్యం అయితే బట్టలు ఇంకా పెడుతున్నారు. ఇవైతే మా సైడ్ బంజారాలో అయితే ఈ మధ్య కొంచెం ఓన్లీ మ్యారేజెస్లో మాత్రమే ఒడి బియ్యం అయితే వేస్తున్నారు. ఇప్పటిదాకైతే ఆ ఒడి బియ్యం అయితే ఇలా ఏం వేయకపోతుండే, జస్ట్ మ్యారేజెస్కి అయితే ఇప్పుడైతే వేస్తున్నారు. ఇవన్నీ కూడా అత్తయ్య వాళ్ళ సైడ్ నుంచి అన్నీ కూడా, అంటే ఏ ఫంక్షన్ ఉన్నా కానీ ఇప్పుడు మన దాంట్లో అయితే చేస్తారు. సో అట్లనే ఈరోజు అయితే మా అత్తయ్య మా మమ్మీకి మా డాడీకి ఒడి బియ్యం వేసేసి ఇవన్నీ కూడా వేస్తున్నారు. బట్టలు అయితే కట్టించారు. మా మమ్మీ వాళ్ళు అయితే చేంజ్ చేసుకొని అయితే వచ్చేసి అయితే ఒడి బియ్యం పోయించుకుంటున్నారు అనమాట. చూస్తున్నారు కదా. అండ్ పెద్దలు ఎవరైతే పాపకి నానమ్మలు తాతలు నానమ్మలు ఉంటారో, అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు వచ్చేసి అయితే వాళ్ళకైతే మా అత్తయ్య వాళ్ళు బట్టలు అయితే తీసుకొచ్చారు. బట్టలు తీసుకొచ్చేది వాళ్ళకు కూడా కట్టించారు. ఫస్ట్లో వీడియో అయితే మీరు చూస్తుంటే అక్కడ అయితే ఉంటారు మా నానమ్మ ఇంకా మా అమ్మమ్మ అయితే పాప దగ్గర ఉండేసి అన్నీ కూడా చేస్తారు కదా. సో అట్లా అని చెప్పేసి పెద్దలకు కట్టియాలా అని వాళ్ళకు కూడా తీసుకొచ్చారు మా అత్తయ్య వాళ్ళు. ఇక్కడ తిని పోస్తుంది కదా మా డాడీ వాళ్ళ చెల్లె, తిను పెద్ద చెల్లె మా అత్తయ్య. సో ఇవన్నీ కూడా అసలు ఎంత ఇంత కూడా కొంచెం డిఫరెన్స్ లేకుండా అంటే ఒక ఫ్లోలో మంచిగా అయిపోతున్నాయి మా ఫంక్షన్స్ అయితే. మా బేబీ ఎంత లక్కీ అనిపిస్తుంది మాకు. అంటే ఏదన్నా అరే ఇట్లా కాదు అట్లా కాదు అని చెప్పేసి ఒక సిచ్యువేషన్ రాగానే తడబడతారు కదా, ఇట్లా చేయొద్దు అట్లా చేయాలా అన్నట్టు. అట్లా ఏం లేకుండా ఒక ఫ్లోలో చాలా మంచిగా అయిపోయినాయి మా బేబీ ఫంక్షన్స్ అయితే. ఇప్పుడే కాదు, నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నా అంటే శ్రీమంతం కానీ ఏదన్నా సరే అన్నీ కూడా ఒక సాఫ్ట్గా మంచిగా అయిపోయినాయి. మా దాంట్లో ఇప్పుడిప్పుడు కూడా శ్రీమంతం చేస్తున్నారండి. ఇంతకుముందు అసలు శ్రీమంతాలు అవన్నీ ఏం కూడా చేయకపోతుండే. అండ్ మెచ్యూర్ ఫంక్షన్స్ కూడా బంజారాస్లో అసలు చెయ్యరు. మెచ్యూర్ ఫంక్షన్స్ కూడా ఇప్పుడిప్పుడు ఎక్కడో ఒక దగ్గర ఏమైనా జాబర్స్ మంచిగా ఉంటే ఇట్లా ఫంక్షన్స్లో ఇంట్లో కొంచెం చేసుకుంటున్నారు చిన్నగా అయినా సరే. కానీ ఇప్పుడైతే చేసుకుంటున్నారు. కానీ అప్పట్లో ఎలా ఉంటుండే అంటే అసలు ఎవరికి చెప్పకపోతుండే, మెచ్యూర్ అయినా సరే అసలు ఎవరికి చెప్పరు, అలా ఉంటుండే. అండ్ ఇది కూడా అండ్ ఎట్లా అంటే ఓన్లీ ఒడి బియ్యం అయితే ఓన్లీ మ్యారేజెస్లో అయితే వేస్తున్నారు. అసలు మ్యారేజ్లో వేసేది తప్ప వేరే దగ్గర ఎక్కడ కూడా ఒడి బియ్యం అయితే పోయరు. కానీ మా అత్తయ్య వాళ్ళ సైడ్ ఏంటంటే ప్ర అన్నిటికీ ఒడి బియ్యాలు అయితే మంచి జరగాలని అయితే వేస్తారు. కాబట్టి ఇప్పుడు మా మమ్మీ కూడా నాతోనే అన్నీ కూడా స్టార్ట్ చేసింది. శ్రీమంతం కూడా అసలు లేదు కదండి మాకు. శ్రీమంతం కూడా మా మమ్మీ నాతోనే స్టార్ట్ చేసింది మా ఇంట్లో. అంటే ఒక్కతే కూతురు కదా అన్నట్టయితే స్టార్ట్ చేసింది. ఇప్పుడు ఒక్కసారి వేస్తే మాత్రం ఎప్పటికీ ఉండిపోతుంది కదా నా కూతురుతో స్టార్ట్ చేయాలన్నట్టు నాతోనైతే స్టార్ట్ చేసింది. సో ఇలా అయిందనమాట. చూస్తున్నారు కదా, నేనైతే నైటీ మీదనే వచ్చేసి ఇట్లా కూర్చున్నాను. ఎందుకంటే అప్పటికి స్టిచ్చెస్ ఉంటాయి, డబుల్ డబుల్ టైమ్స్ ఎట్లా చేంజ్ చేయడం ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి అయితే నేను అట్లనే వచ్చి కూర్చున్నాను. అందరు మనోళ్ళే కదా ఏమవుతుంది అన్నట్టు అన్నట్టయితే.
బేబీకి అయితే మా అత్తయ్య వాళ్ళే అక్కడ కూర్చున్నారు కదా, వాళ్ళే డ్రెస్ చేంజ్ అయితే చేసేసిర్రు. చూస్తున్నారు కదా, నేనైతే లోపలికి వెళ్ళి చేంజ్ చేసుకొని అయితే వచ్చేసాను. ఇప్పుడైతే మా కొడి బియ్యం పోస్తున్నారు. ఇది తిని వచ్చేసి అయితే ఫస్ట్ గ్రీన్ శారీ ఆమె మా మా హస్బెండ్ వాళ్ళ అత్తయ్య, చిన్నత్తమ్మ పిన్ని అవుతారు. ఇట్లా అయితే మొత్తం ఒడి బియ్యం అయితే ఇట్లా పోసేసారు, అంతా అయిపోయింది. మా మమ్మీ కూడా ఒడి ఒడి బియ్యం అయితే కలుపుకొని తీసుకొచ్చింది. చాలా మంచిగా అనిపించింది అండి. అసలు ఎక్కడ కూడా శ్రీమంతమైనా సరే, ఇప్పుడు ఈ తొట్ల అయినా సరే, లేదంటే ప్రెగ్నెన్సీ పురుడు అయినా సరే, ఎక్కడైనా సరే మాకు ఎవరు చుట్టాలు వచ్చినా కానీ అంటే మాకు చాలా మంచి అనిపించింది. ఎక్కడ కూడా క్లాషెస్ రాకుండా, అంటే మీరు ఇట్లా మీరు అట్లా, అంటే ఇది లేదు మా దగ్గర అది లేదు అన్నట్టయితే ఏం లేదు. అందరం కలిసి మంచిగా కలిసిమెలిసిగా చాలా బాగా జరిగిపోయినాయి మా అన్నీ కూడా. అంటే మా బేబీకి ఎట్లా అవుతుందంటే ఏదైనా సరే మంచిగా కలిసేసి వస్తుంది. డేస్ అయినా సరే, లేదంటే ఏదైనా ఫంక్షన్స్లో మేము ఎవరు ఏమైనా చేయడమైనా సరే మంచిగా కలిసి వస్తుంది. సో అట్లయితే మంచిగా జరిగిపోయింది. ఇదైతే ఇక్కడ వాటర్ తీస్తున్నారు కదా, ఈ వాటర్ అయితే ఒకటి మాట అనుకుంటే అట్లా పెడతారు. ఏంటంటే ఏదో మా అత్తయ్య చెప్పిర్రు, నేను ఇంకోసారి అయితే కనుక్కొని అయితే మీకు చెప్తాను. ఇక్కడ వాటర్ ఇందులో నుంచి తీసుకుంటా అందులో పోయాలి, నాకు కరెక్ట్గా గుర్తుకులేదు, చాలా డేస్ అయింది కదా. సో అది ఫైవ్ టైమ్స్ ఏమో పోయించిర్రు నాతోని. సో ఇట్లా. అండ్ లాస్ట్కి అయితే ఇక్కడ మా చ బేబీకి అయితే ఒత్తులు అయితే పెడుతున్నారు. నేను చెప్పలేను కదా అండి, మాకైతే బేబీ గర్ల్ పుట్టింది. నేను ఏ వీడియోస్ కూడా రివీల్ చేయలేదు ఇది. సో ఇందులో అయితే చెప్తున్నాను, మాకైతే బేబీ గర్ల్ పుట్టింది. అండ్ ఆ వాటర్ ఉన్నాయి కదా, వాటర్తోనైతే నెక్స్ట్ డే బేబీకి అయితే ఎప్పుడైతే స్నానం చేపిస్తారో ఓన్లీ ఆ వాటర్తో మాత్రమే స్నానం చేపియాలి అంట. ఆ వాటర్ని అయితే తీసి పక్కకు పెట్టేసిర్రు. సో అట్లా ఆ వాటర్తో మాత్రమే చేపియాలి అనేసరికి ఇంకా మేము ఆ వాటర్ని అయితే అనామ తీసుకెళ్ళి పక్కకైతే పెట్టేసారు. అండ్ నెక్స్ట్ డే అంటే తొట్లు అయినా నెక్స్ట్ డే మార్నింగ్ అట్లా చేయాలంట. ఎంత క్యూట్గా పడుకొని ఉందో అసలు. ఓన్లీ ట్వంటీ వన్ డేస్ ఏమో అయింది అంతే, చిన్న పాప. చూస్తారు కదా మా అన్నయ్య, మా అన్నయ్యకైతే ఉండే లైక్ పిల్ల మాకు అంటే ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఊరికే అంటుండే, నీకు అమ్మాయే పుట్టాలి, నాకు అమ్మాయి నాకు కోడలే కావాలి అనుకుంటా ఊరికే అంటుండే. ఫైనల్ అయితే అమ్మ పాపనైతే ఇక ఎత్తుకోగానే మా అన్నయ్య హ్యాపీనెస్ అయితే చూడాలా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు అమ్మాయి అనగానే. అండ్ నిజం చెప్పాలంటే అండి, మా మ్యారేజ్కి సగం రీజన్ అంటే కంప్లీట్గా రీజన్ అయితే మా అన్నయ్యనే. ఎట్లా అంటే మా మమ్మీ వాళ్ళకి వాళ్ళకైతే మొత్తం ఒప్పించింది మాత్రం మా అన్నయ్యనే. ఎట్లా అంటే అట్లా కాదు ఇప్పుడు ఎవరు అంటే ఇవంతా కామన్ అయిపోయింది, అట్లా చేద్దాం ఇట్లా చేద్దాం అని చెప్పేసి అయితే ఇంట్లో డాడీ వాళ్ళు కొంచెం అంటే ఇట్లా డల్గా ఉంటారు కదా, ఇట్లా టెన్షన్స్లలో ఉంటే మా అన్నయ్యనే మొత్తం ఒప్పించిండు ఇంట్లో. అట్లా కాదు డాడీ ఇట్లా కాదు అనుకుంటా.
కృష్ణుడు ఇంకా రుక్మిణిది ఇట్లా అన్ని స్టోరీస్ చెప్పుకుంటా, అట్లా కాదు వాళ్ళే అంతగానం చేసుకున్నారు మనం ఎంత, అది ఇది చాలా రకాలుగా చెప్పిర్రంట. మా మమ్మీ ఊరికే అంటుండే అప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు. ఆ అన్నయ్య లేకుంటే అసలు మా మ్యారేజ్ కాకపోతుండే. ఇప్పుడు అయితే లా ఫైనల్లీ తన కోడలు కావాలనుకున్నాడు, కోడల్ని అయితే ఎత్తుకొని మంచిగా హ్యాపీగా అయితే ఎత్తుకున్నాడు. అండ్ ఏదో ఒక రోజు మా అన్నయ్య అవైలబుల్లో ఉన్నప్పుడు నేనైతే వీడియో అయితే మా అన్నతోనే చెప్పి అంటే చెప్పిస్తాను వీడియోలో ఏమేమి చేసిండు ఏంది ఎట్లా అయింది అనేది. అసలు అంటే బయట మాట్లాడుకునే వాళ్ళు చాలా రకాలుగా మాట్లాడుకుంటారు. కాకపోతే ఇప్పుడు మన ఇంటికి మన చెల్లె వస్తేనే మంచిగా అట్లా ఇట్లా అనుకుంటే చాలా రకాలుగా చెప్పిండంట. సో ఫైనల్ అయితే ఇంకా మ్యారేజ్ అయితే చేపించేసిండు ఫైనల్లీ. చూస్తున్నారు కదా మా బేబీని అయితే ఫైనల్ పండబెట్టేసిండు లోపల మంచిగా. అది చూస్తున్నారు కదండి వైట్ టవల్ లెక్క ఉంది మా అమ్మ బేబీ మీద. సో అదైతే మా అత్తయ్య అయితే తన చేతితోనే మొత్తం కుట్టింది. ఎంత బాగా అనిపించింది అంటే అసలు అది మంచిగా అనిపించింది. అది చూడంగానే మేమందరం షాక్ అయిపోయినాము, అత్తయ్య కుట్టిందా అని చెప్పేసి. అంటే చేతితోని అంత స్మూత్గా రావడం అసలు మాకు షాక్ అనిపించింది. చాలా బాగా కుట్టింది. అక్కడ చూసిన వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా అట్లా అనుకున్నారు. ఇక్కడైతే మా దాంట్లో అయితే పాట పాడిస్తున్నారు మా అత్తయ్య వాళ్ళు వాళ్ళందరూ కూడా, మా మమ్మీ వాళ్ళు వీళ్ళందరూ పాటలు పాడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మా దాంట్లో బేబీని ఎప్పుడైతే పడుకోబెడతారో అట్లా పాటలు పాడుకుంటూ పడుకోబెడతారు. సో అట్లా
బిజీ. ఎవరు? నీ ఫోన్ అక్క? నా దగ్గర ఉంది.
చూసారు కదా అండి, ఈ పాట అయితే మా దాంట్లో అయితే బేబీని పడుకోబెట్టేటప్పుడు అయితే పాడతారు. ఇక్కడ వచ్చేసి అయితే మా మమ్మీ వాళ్ళ బాబాయ్ వాళ్ళైతే వచ్చేసి అయితే వెండి అయితే ఒత్తులు అయితే తొడిగిర్రు, మంచిగా పెట్టేసిర్రు. అండ్ ఇంకోటి అండి, ఇవంతా పాట పాడేటప్పుడు నాకైతే చాలా అంటే ఐస్లోకి వాటర్ వచ్చేసినాయి, చాలా ఎమోషనల్ అనిపించింది. ఫైనల్గా నేను అనుకున్నది అయిపోయింది అన్నట్టయితే ఆ ఫీలింగ్ ప్రతిసారి వస్తూ ఉంటుంది నాకు. ఎందుకో అది అంటే నా స్ట్రగుల్స్ అన్నీ కూడా నా కళ్ళ ముందు ఇట్లా కనిపిస్తాయి. ఒక్కొక్క మెట్టు ఇట్లా వస్తూ ఉంటుంటే ఇవన్నీ కూడా నాకు గుర్తుకొస్తూ ఉంటాయి. అరే ఎట్లాంటి సిచ్యువేషన్ నుంచి ఎట్లాంటి సిచ్యువేషన్కి వచ్చేసినాము అన్నట్టు. మా మమ్మీకి కూడా అలానే అనిపిస్తుంది అంట, ఇన్ని స్ట్రగుల్స్ అయినా కానీ ఫైనల్లో నా బేబీ మా పాపకైతే మ్యారేజ్ అయిపోయి నేనైతే మన్మరాల్ని ఎత్తుకున్నా అట్లాంటి ఫీలింగ్ ఉంటుందంట. మా మమ్మీతో నేను ఎప్పుడు చెప్పుకుంటా, మా మమ్మీ కూడా నేను అట్లా చెప్పుకున్నప్పుడు ప్రతిసారి చెప్తుండే. ఇదండి మా వీడియో. చలో అండి, బాయ్.